అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. మరియు ఈరోజు మీ సాయం కోరడం కూడా జరుగుతుంది. ఆనందమయ వాతావరణం కలిగి ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని కలిగి ఉంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలున్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈ రోజు రాశి వారికి మాత్రం అహేతుక ప్రమాదం అనేది రాకుండా చూసుకోవాలి. మరియు వాహనాన్ని ఇతరులకు నడపడానికి ఇవ్వకండి. ఈరోజు మీరు మీ వాహనం నడిపేటప్పుడు తగిన పత్రాలను కూడా వెంట తీసుకొని వెళ్ళాలి. మరియు మంచి అవకాశాలు అనేవి మీరు అందుకోబోతున్నారు. ఇక ప్రేమ విషయం వ్యక్తపరచడానికి ఇది మంచి సమయంగా ఉంది. మీ ప్రేమ అనేది ఈ రోజు సఫలీకృతం కాబోతుంది. ప్రేమికులకైతే ఇక శుభదినముగా ఉన్నది. విందు వినోదాలకు హాజరవుతారు. ఈరోజు మంచి ప్రవర్తన వలన మెప్పును కూడా పొందే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు మాత్రము విందు వినోదాల కోసం ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు చేస్తూ ఉంటారు. ఇక సమస్యలు అనేవి కొన్ని ఉన్నా కూడా తొలగించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. నమ్మకమైన వారిని ఈ రోజు సంప్రదించాలి. కుటుంబ సభ్యులు మీకు బాగా డిమాండ్ చేసేలాగా మాత్రం ఉంటారు. ఈ రోజు ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో వారు బాగా వారు గుర్తుకొస్తారు. వారు ఈరోజు వారితో రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. భాగస్వాములు మీ కొత్త పథకాలు, వెంచర్లను గురించి ఉత్సుకతతో ఉంటారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం చాలా అవసరము. ఇది మీకు చాలా మంచిగా ఆ ఉంటుంది. దానిని అమలుపరచడంలో మీరు మాత్రం ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీరు భార్యాభర్తల మధ్య కౌగిలింతల వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసిన విషయమే. దాన్ని రోజు మీరు చక్కగా అనుభూతి చెందబోతున్నారు. ఖచ్చితమైనటువంటి మంచి ప్రవర్తనతో అందరి మెప్పును కూడా మీరు పొందబోతున్నారు. అనవసరమైనటువంటి విషయాలు ఎక్కువగా మీరు సంభాషణ చేయకుండా ఉంటేనే మంచిది. ఇతరుల విషయాలలో మీరు సూచనలు, సలహాలు ఈరోజు ఇవ్వకండి. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలు నడుస్తుంటే వాటి గురించి ఈరోజు ఎక్కువగా మాట్లాడకండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటా కొరకు ఈరోజు మీరు మాత్రము యోగా వ్యాయామం చేయటం చాలా అవసరం అవుతుంది. మీ చుట్టుప్రక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సాయం చేయమని అడిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వాలి. లేనిచో నష్టం తప్పదు. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం అనేది మీకు గ్రహరీత్యా ఉన్నది.
అందువలన ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టులను గురించి పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. ఈరోజు మీరు నిజ జీవితాన్ని వదిలేయండి. మీ కొరకు తగినంత సమయం మీకు దొరుకుతుంది. దాన్ని మీరు ఇష్టమైన పనుల కొరకు వినియోగించడం అనేది జరుగుతుంది. జీవితంలో ఎన్నెన్నో ఆశ్చర్యాలు అనేవి మీకు ఈరోజు ఆనందం చెందబోతున్నారు. ఈరోజు మీకు ఎక్కువగా ఆనందంతో నిండి ఉంటుంది. మరియు ఈరోజు మీరు బయటకు వెళ్తూ పెద్దవారితో మరి కలిసి మాట్లాడుతూ వెళ్ళాలనే ఆలోచనలో ఉంటారు. ప్లాన్లు కూడా చేసుకుంటారు. మీరు ఏదైనా సరే కొత్త ప్లాన్ చేసే ముందు మీ జీవిత భాగస్వామితోటి సంప్రదించకపోతే మాత్రం చివరికి అంత తలక్రిందులు కావచ్చు. జాగ్రత్త. రోజు ఖచ్చితమైనటువంటి విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా మరి సంతానం విషయంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకోవాలనేటటువంటి ప్రయత్నాలలో తల్లిదండ్రులు అనేది మరి వారికి సాధ్యతరం అవుతుంది. వారి ఆలోచనలు అనేవి కొనసాగే అవకాశాలు అయితే ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. దాంతోపాటు ఈరోజు కుటుంబ జీవితం ఆనందపరచుకునేందుకు వినాయకునికి లేదా శివు విష్ణువుకి ఆ విష్ణు ఆలయంలో కాంస్యదీపం దానంగా అందించాల్సి ఉంటుంది. మరి పూజలు పునః చేయాల్సి ఉంటుంది. మరియు పేదలకు అన్నదానం కూడా చేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు దోష నివారణ తిరిగి అన్ని సమస్యల నుండి పరిష్కారం అయితే లభిస్తుంది. మరియు లక్కీ సంఖ్య తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు రంగు. పరిహారములో ఈరోజు రాశివారు మాత్రము పేదలకు అన్నదానము చేయుట మరియు ఆకలితో ఉన్న వారికి ఆహారాన్ని అందించటంతో పాటు బట్టలను కూడా దానం చేయటం వల్ల మీకు చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.